పది సంవత్సరాల అధికారం ఇస్తే చెప్పుకోవడానికి ఒక్కడు కూడా లేకపోగా ఇంకా ప్రాంతీయవాదం రెచ్చగొట్టి తెలంగాణ ఆంధ్ర ప్రజల మధ్య చిచ్చు పెట్టి ఇంకా రాజకీయ లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నారు. ఎంతసేపు చంద్రబాబు మీద పడి ఏడుస్తారు? మీకు వేరే ఆలోచన లేదా? వేరే ఏం చెప్పుకోవడానికి ఏమీ లేదా? BRS పార్టీ chandrababu naidu పేరు చెప్పుకొనే బతకాలా? చంద్ర ఎంతసేపు chandrababu naidu పేరు ఎత్తుకోవాలా? బీఆర్ఎస్ పార్టీ బతకాలంటే, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఉనికి ఉండాలంటే, బీఆర్ఎస్ పార్టీ రాజకీయంగా ఎదగాలంటే, బీఆర్ఎస్ పార్టీ ఇంకా ప్రజల మధ్యలో ఉండాలంటే చంద్రబాబు నాయుడిని అడ్డం పెట్టుకోవాలి, అంతే. కుల్లా కుల్లా మాట్లాడుకోవాలంటే అంతే. మీరు ఎందుకు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు? మీ ప్రజలకు ఏం చేసినారు? మీ వల్ల ప్రజలకు ఏం ఉపయోగం ఉంది? మీ ప్రజలకు ఏం చేయాలనుకుంటున్నారు? ప్రజల వల్ల ప్రజలు మిమ్మల్ని ఎందుకు నమ్మాలనుకుంటున్నారంటే దానికి కారణాలు చెప్పరు, ఎదురుదాడి చేస్తారు. ప్రాంతీయవాదం రెచ్చగొట్టాలి. chandrababu naidu, chandrababu naidu, chandrababu naidu, ఎంతసేపు chandrababu naidu. అక్కడ హరీష్ రావు, ఇక్కడ మీరు, మీకు సంబంధించిన కళాకారులు, వీళ్ళంతా భజన, chandrababu naidu భజన. ఎందుకంటే నాలుగు ఓట్లు ఓడితే ప్రజలను రెచ్చగొట్టాలి, ఎట్టి పరిస్థితుల్లో ప్రజలను రెచ్చగొట్టాలి, ప్రజల మధ్య చిచ్చు పెట్టాలి, ఇంకా ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి, చంద్రబాబు నాయుడిని బూచిగా చూపించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కదా అక్కడ, జగన్మోహన్ రెడ్డి గతంలో ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు కదా, మరి జగన్మోహన్ రెడ్డి ఏం తప్పిదాలు చేయలేదా తెలంగాణ విషయంలో? ఏం చేయలేదా? జగన్మోహన్ రెడ్డి అసలు పేరెందుకు ఎత్తారు మరి? జగన్మోహన్ రెడ్డి కూడా ప్రశ్నించాలి కదా మీరు. chandrababu naidu ప్రశ్నించే ముందు జగన్ జగన్మోహన్ రెడ్డిని కూడా అడగాలి మీరు. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి chandrababu naidu ఇట్లా చేస్తూ ఉన్నాడు, మీ పార్టీ మీ రాష్ట్రానికి సంబంధించిన నాయకుడు, మీ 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 చంద్రబాబు నాయుడిని ప్రశ్నించు అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు మీరు? బీజేపీని ఎందుకు ప్రశ్నించలేకపోతూ ఉన్నారు? వేరే రాజకీయ పార్టీలు ఉన్నాయి కదా, కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది కదా, చంద్రబాబు నాయుడిని ఎందుకు టార్గెట్గా చేసుకున్నారు మీరు? ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ ప్రజల మధ్య చిచ్చు పెడితే నాలుగు ఓట్లు వస్తాయి. క్లియర్గా అర్థమైపోయింది ప్రజలు కూడా. ప్రజలు గతంలో ఏమనుకున్నారంటే నిజంగానేమో ఆంధ్రలో తెలంగాణ దోచుకుంటున్నారు, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు దోచుకుంటున్నారు, తెలంగాణ వనరులు దోచుకుంటున్నారు అని చెప్పి ప్రజలు నమ్మిరు. కానీ ఇప్పుడు ఏంటంటే వీళ్ళ స్వార్థం కోసం, వీళ్ళ రాజకీయ ఎదుగుదల కోసం, వీళ్ళు రాజకీయంగా ఎదగడానికి కోసం, వీళ్ళ ఫ్యూచర్ కోసం తెలంగాణ ప్రాంతీయవాదం రెచ్చగొట్టాలి, తెలంగాణ ఆంధ్ర ప్రాంతీయవాదం రెచ్చగొట్టాలి.